ప్రియమైనటువంటి స్నేహితులారా, చూడండి, నా చేలో ట్రాన్స్ఫారం పెట్టేసి తీయమంటే తీయకుండా మరి సంవత్సరం నుంచి గొడవలు అవుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, బొత్తులంజి చేను ఇది, దేవబొత్తులు సీన్ గారి చేను ఇది. ఇది స్ట్రైట్ కట్టిన అది నారాయణ చేలో నుంచి ఈ గట్టుని ఈ స్తంభం దగ్గర సీన్ హద్దు తక్షణమే బొత్తులంజయ్య దేవబొత్తులు సీన్ గారు ఇక్కడికి వచ్చేసరికి ఇమాం కాసి ఉన్నాడు. చూశారు కదా, గట్టు చెడగొట్టాడు ఇక్కడ నుంచి నా చేను ఇక్కడ మూడు మనిషి అద్దె ఇమాం కాసింది. చూస్తున్నారు కదా, రాళ్ళంతా గట్టు పీకేసి మొత్తం గట్టు చెడగొట్టాడు. ఈ సంవత్సరం నుంచి కనీసం ఏ పెద్ద మనుషులు కానీ పోలీసులు కానీ నేను కంప్లైంట్ ఇచ్చినా నన్ను పట్టించుకోవడం లేదు. చూశారు కదా, ఆ ఉండది గట్టు ఆ ఉండ దగ్గర అయితే గట్టులు మొత్తం పీకేసి ఇదిగో నా చేలు కొట్టేశారు. ఇది చూస్తున్నారు కదా, మొత్తం కదిలిచ్చేసి ఉంది. నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఉంటా మరి.